ఇండియా ఫస్ట్ టైం ఫోటానిక్ రాడార్ను రూపొందించింది. దీని ద్వారా అతి కొద్ది దేశాల పక్కన భారత్ చేరింది. బెంగళూరులోని డిఆర్డిఓకు చెందిన ల్యాబ్స్ దీన్ని అభివృద్ధి చేశాయి. ఇప్పుడు ప్రయోగిస్తున్న సైనిక రాడార్ వ్యవస్థలు 1940స్లో అభివృద్ధి చేశారు. వాటితో స్టెల్త్ ఫైటర్ జెట్స్ను గుర్తించడం చాలా కష్టం. కానీ ఇప్పుడు తయారైన ఫోటానిక్ రాడార్ వాటినే కాకుండా మిసైల్స్ని, డ్రోన్స్ని కూడా గుర్తిస్తుంది. వేగం, ఖచ్చితత్వం విషయాల్లో వీటికి తిరిగే లేదు. ఇవి కాంతిని రాడార్ తరంగాలుగా మారుస్తాయి. శత్రువులపై నిఘా పెడుతూ అదే టైంలో దాడులు చేస్తాయి. 100% ఖచ్చితత్వంతో బహుళ లక్ష్యాలను ఒకే టైంలో 3Dలో పరిశీలించడానికి ఫోటానిక్ రాడార్స్ వీలు కల్పిస్తాయి. శత్రు దళాలు ప్రయోగించే జామింగ్ మొదలైన విధానాలేవి ఈ రాడార్ ముందు పనిచేయవు. ఈ రాడార్ను సుఖోయ్, రాఫెల్, తేజస్లలో అమర్చే వీలుంది. ఇవి చాలా చిన్నగా ఉంటాయి సైజులో కాబట్టి పాకిస్తాన్, చైనా సరిహద్దుల వెంట మోహరిస్తారు.